పేదోళ్ల పథకం అక్రమాలకు వరంగా మారింది. ఇది ఎన్నాళ్ల నుంచి జరుగుతున్న రైస్ రీసైక్లింగ్ బళాబళ. పవన్ వచ్చాడు, ఇక ఎలాంటి బ్లాక్ మార్కెట్కు ఫుల్ స్టాపే అనుకున్న రేషన్ బియ్యానికి రెక్కలు తొడిగిన ప్రబుద్ధులు బియ్యం నల్ల వ్యాపారాన్ని వదులుకోలేకపోతున్నారు. ఇలా పద్దు పత్రం లేని ఇరవై ఐదు టన్నుల బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులు తుని మండలం పొలిమేరు అవుట్కట్స్లో పెట్టుకున్నారు.
బియ్యం పందుకొక్కులు రేషన్ బియ్యం అక్రమ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. రెండు చేతుల జేబులు నింపుతున్న బియ్యం అక్రమ వ్యాపారాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు. Deputy C M Pawan Kalyan civil supply మంత్రి నాదెండ్ల మనోహర్ పిడికిలి బిగించిన అబ్బెబ్బే అంటున్న అక్రమార్కులు రేషన్ బియ్యాన్ని యథేచ్ఛగా తరలిస్తూ నాలుగు కాసులు వెనకేసుకుంటున్నారు. ప్రతీ నెల ప్రభుత్వం రేషన్ కార్డు హోల్డర్లకు పంపిణీ చేస్తుంటే అవి ఇళ్లకు చేరకుండానే కారు చౌకగా తన్నుకుని పోతున్న అక్రమ వ్యాపారులు వాటిని రైసు మిల్లులకు తరలిస్తున్నారు. ఇలా రైస్ రీసైక్లింగ్ వ్యవహారం సాగిపోతుంది. దీనికి అడ్డుకట్ట వెయ్యాలని మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులకు స్పష్టమైన ఆదేశాలిచ్చారు. దీంతో డేగ కన్నేసిన సివిల్ సప్లై అధికారులు మెరుపుదాడులు కొనసాగుతున్నాయి. ఇలా ఇవాళ సివిల్ సప్లై అధికారులు కొలిమేరులో నిర్వహించిన దాడుల్లో ఇరవై ఐదు టన్నుల బియ్యం నిల్వలను పట్టుకున్నారు. గ్రామ సరిహద్దుల్లో గల కోళ్ల ఫారంలో దాచిపెట్టిన యాభై కిలోల బరువు కలిగిన ఐదు వందల బియ్యం మూటలను గుర్తించారు. ఇవి పీడీఎస్ బియ్యమా కాదా అన్న విషయం నిర్ధారించేందుకు శాంపిల్స్ తీశారు. M S O Raju, rural S I Krishnamachari, revenue Tatareddy, వీఆర్ఓలు శివరామకృష్ణ, రాంబాబు ఈ దాడుల్లో పాల్గొన్నారు. పద్దు పత్రం లేని బియ్యం నిల్వలను స్వాధీనం చేసుకున్నారు.
బియ్యంలో పోషకాహారం పెరగడానికి గవర్నమెంట్ ఫోర్టిఫైడ్ కింద ఇస్తుంది సార్. అవి ఎలా అంటే ఇలా ప్లా- ప్లాస్టిక్లో ఉండి అందులో విటమిన్ బి ట్వెల్వ్ ఒకటి ఇవన్నీ ఉంటాయి సార్. అవి నోట్లో పెట్టిన నవల సార్, ఇది ప్లాస్టిక్లో ఉంటాయి సార్. అది మనకి ఇంత లావు ఉంటాయి సార్. ఇంత లావు ఉండి తెల్లగా ఉంటాయి సార్. తెల్లగా ఉండి నీటిలో తేలిపోతాయి సార్.
నీటిలో తేలిపోతాయండి.
అంటే మనకి
చూసారు, ఫ్లోట్ చేసి చూ- చూడతారు వాటర్లో పెట్టి.
ఇక్కడ మనకి గట్టి ఉంటుంది సార్. ఇలా లాగా గమనించారు సార్. మనం మనకి కొన్ని కేక్ తెలిసిపోతాయి సార్. మనం యాక్చువల్గా ఎలా చూడగానే దీనిలో ఒక ఇరవై ఇరవై
ఏంటి ఏంటి డిస్టింగ్విష్ చేయడానికి ఏంటంటే ఫీచర్స్?
ఫోర్టీ ఫైవ్ కింద ఉంటాయి సార్. మనం కలర్ తీసేసుకోవాలి, లేదంటే ఇది వాటర్.